సమావేశాన్ని నిర్వహించిన పాలకుర్తి శాసన సభ్యురాలు యశస్విని రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి ఇన్ఛార్జి jhansireddy గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సమావేశం అనేక సార్లు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా అధికారం వచ్చిన తర్వాత మొదటిసారి మళ్ళీ సమావేశం ఏర్పాటు చేసి కష్ట సుఖాలను తెలుసుకోవడానికి, మనం చేస్తున్న పనిని గుర్తించడానికి ఈ సమావేశాలు ఎప్పటికప్పుడు నిర్వహిస్తూ పార్టీని, కార్యకర్తలను అందరినీ ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో నిర్వహించడం జరుగుతుంటాయి. ఒక సోషల్ మీడియా ప్రతినిధి వంద మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఒక్క సోషల్ మీడియా కోఆర్డినేటర్ సమానమని చెప్పి తెలియజేస్తూ, ఏదున్నా ఒక నాయకుడే ఓ నాయకురాలే వస్తుందన్న సందర్భంలో ఆ ఫోటోకే కానీ ఆ వీడియోకే కానీ వెయ్యి మంది చూడాలన్నా, నాయకుణ్ణి గుర్తించాలన్నా ముందుండి వెనకాల నాయకురాలు వెనక నడిచే రెండో క్యాడర్ నాయకుడు నడుస్తున్నప్పుడు ముందున్న సోషల్ మీడియా మిత్రుడు తీయకపోతే మనం కేవలం ఇక్కడనే ఉంటాం. కానీ సోషల్ మీడియా అనేది పనిచేయడం వల్లనే ఈ రోజు ప్రతి ఒక్కరికి ప్రతి సందర్భంలో గుర్తించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గతంలో ఇరవై ఏళ్ల సంబంధించిన సన్నాసులను ఓడించడం జరిగింది. ఇప్పుడు నలభై ఏళ్ల బైరాగులను ఓడించడానికి మనం సిద్ధం కావాలి. సన్నాసులు తాగుబోతుల సంసారం ఓడిచిపోయింది. బైరాగులు దేశవ్యాప్తంగా తిరుగుతూ సెంచరీలతో మతాన్ని రెట్టింపు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులందరినీ ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతూ ఇందిరమ్మ మనుమణ్ణి ఏదైతే రాహుల్ గాంధీ గారిని ఖచ్చితంగా ప్రధానమంత్రిని చెయ్యాలంటే ప్రతి కార్యకర్త కానీ, ప్రతి నాయకుడు కానీ, ముఖ్యంగా సోషల్ మీడియా వ్యక్తులు కానీ మీరు శ్రమించి కష్టపడితే కాక ఖచ్చితంగా ఆ విజయం మన దగ్గరికి దాసోహం కావడానికి సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ సమావేశానికి అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ నాయకురాళ్లకు హృదయపూర్వక దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం.